హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను చెప్తే ఉన్నాను, ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఆ పరమాత్మ, ఆ విశ్వశక్తి మనకు అన్ని అందిస్తుంది. ఎప్పుడైతే మనం కల్మాసం పెట్టుకొని ఈశాసూయ ద్వేషంతో చూడితే ఫస్ట్ వచ్చేది రోగం, తర్వాత ఇవన్నీ నెగిటివ్ థాట్సే. అద్దం ఎలా శుభ్రంగా ఉంటుందో నీట్గా అలా మనస్సాక్షిని నీట్గా శుభ్రంగా ఉంచుకోండి. ఏదో అక్కడక్కడ నీకు డిస్టర్బ్ రావచ్చు, చిన్న చిన్న వాటితో చితికిపోయి చిన్న చిన్న విషయాలకి భయపడిపోయి పారిపోవద్దు. మాకు అప్పయింది, బాధపడుతున్నారు, ఎవరు ఏదో అనుకుంటారు, నలుగురు అలాంటి ఎవ్వరు ఏం చేయరు. కానీ మీలో ఒక అద్భుతమైన ధైర్యాన్ని పెంచుకొని, మనోధైర్యాన్ని పెంచుకోండి మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ నెల 27, 28, 29 తారీఖు అద్భుతమైన క్లాస్ ఉంటుంది. ఆ రోజు శుక్రవారం దయోదశి, శుక్రవారం ద్వాదశి రోజు శుక్రవారం స్టార్ట్ చేస్తున్నాను క్లాసు. శనివారం త్రయోదశి, ఆదివారం చతుర్దశి తెలుసు కదా. అలాంటి అద్భుతమైన గడియల్లో నేను క్లాస్ ఇవ్వటం జరుగుతుంది కనుక అది మామూలు విషయం కాదండి. శుక్రవారం అద్భుతంగా కలిసి వచ్చింది. మీరు శుక్ర, శని, ఆదివారం మీకు సెలవే ఉంటుంది, ఏ పని ఉండదు. ఆదివారం, శనివారం, ఆదివారం కనుక మీరు రావచ్చు. బిజినెస్ కానీ, డబ్బు సమస్య కానీ, పెళ్లి ఇబ్బందులు కానీ, వ్యాపార అభివృద్ధి కానీ, ఏదైనా పోనీ మాకు నిధి నిక్షేపాలు కనిపిస్తున్నాయి, ఆల్ ఇన్ వన్, ఏదైనా ఒక్కసారి మీరు వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. Thank you మిత్రమా. ఈరోజు ఒక అద్భుతమైన క్లాస్ చెప్పుకుందాము. జీవితం చాలా చాలా గొప్పది మిత్రమా. ఎప్పుడు భయపడి ఏదో బాధపడి నీ జీవితాన్ని అనర్గళంగా నిలిచిపోవద్దు. డబ్బు నీకు కావాలంటే ముందు బాగా డబ్బును చూడటం నేర్చుకోండి. బాగా బాగా చూడాలి. ఎప్పుడు చూసినా డబ్బు నీ చేతిలో, నీ జేబులో ఉండాలి అంతే. ఎప్పుడు నీ జేబు నిండుగా డబ్బు ఒక 10,000 కానీ 50,000 కానీ లక్ష నీ జేబులో ఎప్పుడు ఉండాలి. ఫోన్లో కాదు, ఫోన్లో ఉండని, కానీ ఎంతో కొంత డబ్బు ఖచ్చితంగా నీ జేబులో ఉండాలి. దాని మీద నీ చేయి ఉండాలి. ఎప్పుడు గుండెకు ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది, మనోధైర్యాన్ని పెంచుతుంది. మొత్తం ఎప్పుడు చూసినా ఫోన్ పేలో పెట్టుకొని జేబులో రూపాయి లేకుండా తిరగొద్దు. కనుక మీరు తక్షణం మీకు డబ్బు కావాలంటే రాగి నాణాలు దొరుకుతాయి.
రాగి నాణ్యం కానీ లేకపోతే మన దగ్గర రూపాయి బిళ్ళలు ఉంటాయి, 5 రూపాయలు వాటితో మీరు శుక్రవారము బ్రహ్మముహూర్తంలో లేచి బియ్యం ఒక గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ చల్లి అక్కడ ఆ రూపాయిని పంచామృతాలతో కడిగేసి ఆ రూపాయిని పసుపు కుంకుమ పెట్టి కొద్దిగా చల్లి మీరు లక్ష్మీ ఆగమనం చేసుకోవచ్చు. ఏమని? ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః. ఇలా 101 సార్లు 108 సార్లు మీరు జపించి అమ్మని పిలిస్తే ఖచ్చితంగా శుక్రవారం ఇంకా అమావాస్య పౌర్ణమి రోజు ఇంకా బాగుంటుంది. ఇది బ్రహ్మముహూర్తంలో చేయొచ్చు, నైట్ పడుకునేటప్పుడు 12 గంటలు కూడా చేయొచ్చు. 108 సార్లు బాగా గుర్తుపెట్టుకొని ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ, రెండు విధాలుగా రెండు మంత్రాలు చదువుకోవచ్చు. ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి ఆవాహయామి, ఇది కూడా చేసుకోవచ్చు. ఇలా 108 సార్లు మీరు గినుక ఈ బీజాక్షరాన్ని పలుకుతూ ఈ మంత్రాన్ని జపించటం వల్ల మీ జీవితంలో ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. బాగుంటారు, అందంగా, ఆరోగ్యంగా. సంకల్పం పెట్టుకోండి, మంచిది. నెగిటివ్ మాటలు మాట్లాడొద్దు. నేను బాగలేను, నేను అందంగా లేను, ఏందో నా పరిస్థితి, ఇలా ఎప్పుడు మీ ముఖంలో లక్ష్మీ కళ ఉట్టిపడాలి. నాలాగా నన్ను చూడండి, ఒక్కొక్క వీడియోలో అద్భుతంగా ఉంటాను నేను. ఎందుకంటే ఆ లక్ష్మీ కళ, ఆ తేజస్సు, ఆ రిచ్ అనే ఫీలింగ్ మనలో ఉన్నప్పుడు, ఆ మొహం మీద ఆ లక్ష్మీ కళ ఉట్టిపడినప్పుడు మనం పిలవంగానే డబ్బు, సంపద అన్నీ వస్తాయి. ఇది మా గురువులు ఇచ్చిన రుద్రాక్ష, నల్లది, వెండి చైన్లో వెండి ప్లేట్లు తయారు చేయించుకున్నాను. ఇది ఇంకో గురువు, ఇట్లా నాకు ఉన్న గురువుల దగ్గర గురువు ఆశీర్వాదంగా నేను రుద్రాక్షలు తీసుకున్నాను. పంచముఖి రుద్రాక్షలు అంటే పంచభూతాలను పట్టి ఉంచుతుంది. ఈ రుద్రాక్ష ఎప్పుడు మన మెడలో ఉంటుందో ఆ ఎనర్జీ, ఆ పవరు, ఆ విశ్వశక్తే కాదండి, ఏ శక్తినైనా ఈజీగా మనం ఆకర్షించవచ్చు. ఇది కూడా మీకు కావాలి అన్నా నేను పిరమిడ్లో ఇవ్వగలను. పిరమిడ్లో ఉంటాయి, అన్ని రకాల రుద్రాక్షలు ఉంటాయి. పంచముఖి రుద్రాక్ష మీరు ఒక ఎర్ర తాడులో కానీ ఏదైనా నాలాగా వెండిది చేయించుకొని మీరు పెట్టుకోవద్దు. ఇది సంసారపక్షంగా భర్త భార్యలు ఏకమైనప్పుడు తీసేయాలి. మళ్ళీ శుభ్రంగా స్నానం చేసుకొని మెడలో ధరించాలి. ఎప్పుడు పడితే అప్పుడు వేసుకొని తిరగకూడదు. ఓకేనా? మీకు ఏదైనా సంకల్పం ఉన్నప్పుడు ఈ రుద్రాక్షను ఇలా చేతిలో పట్టుకొని ఇలా పట్టుకోండి. ఇగో నేను పట్టుకున్నట్టు ఇలా పట్టుకొని ఓం మహాలక్ష్మి ఆవాహయామి, ఓం శ్రీ మహాలక్ష్మి ఆవాహయామి అని 21 సార్లు కానీ పలకండి. పలికిన తర్వాత ఇంకా లక్ష్మీ ఆగమనం అంటే ఇదే ఏమో కాదు మనకు. ఈ రుద్రాక్ష శివుని స్వరూపము.
శివుని కన్నీటి ధార చెమట, కన్నీటి ధార చెమట పడి రుద్రాక్షగా మారినాయి కనుక చాలా బోళాశంకరుడు కలిగిన రుద్రాక్ష కనుక మీకు అద్భుతమైన ధనాకర్షణ, డబ్బు సంపదను ఆకర్షించడానికి అద్భుతమైన ఎనర్జీని ఇస్తుంది. ఎలాంటి మీ మీద ఎలాంటి దిష్టి దోషాలున్నా ఏదున్నా తరిమి కొట్టేది రుద్రాక్ష. కనుక యోగులు, మునులు, ఋషులు, ప్రతి ఒక్క మేధావులు ఈ రుద్రాక్షను ఎందుకు మెడలో పంచముఖి రుద్రాక్ష ఒకటైనా అన్ని దొరకదు, ఒక్క రుద్రాక్ష అయినా మెడలో ధారణ చేయండి అని ఎందుకంటారు? ఎర్రటి గుడ్డలో, ఎర్రటి దారంలో కానీ కట్టుకొని మెడలో వేసుకోవటం వల్ల అది ఎప్పుడు ఏంటి అనేది నేను చెప్తాను, క్లాస్లో నేర్పిస్తాను. చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. కనుక మీరు 27, 28, 29వ తారీఖు మహేశ్వర మహాధ్యాన చక్రం అంటూ హైదరాబాద్ పక్కనే క్లాస్ ఉంటుంది. హైదరాబాద్ అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రావచ్చు. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోవచ్చు. కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏం కావాలో దాని మీదనే దృష్టి పెట్టండి. నెగిటివ్ వైపు మైండ్ పోనీయొద్దు. ఒకవేళ మీకు బాగా నెగిటివ్ వస్తుందంటే ఒకసారి క్లాస్కు రండి మిత్రమా. అక్కడ నేను మన మైండ్కి 10 రకాల జాయింట్లు ఉంటాయి. నా చేతులతో, నేను స్వయంగా నా చేతులతో ఆ పిరమిడ్లో దాన్ని రిమూవ్ అంటే చిక్కుముడులు ఉప్పేస్తాను. విప్పేయడం వల్ల నీకు ఆ పరమాత్మతో, ఈ ఆత్మతో, పరమాత్మతో, విశ్వంతో నేను అక్కడే కనెక్ట్ చేసేస్తాను. ఇక మనం 41 రోజు, 2 నెలలు, 3 నెలలు అందరూ గురువులు చెప్పినట్టు చెప్పను నేను. నేను మూడో రోజే, లాస్ట్ రోజే మీకు ఆదివారం రోజు అష్టలక్ష్మి ఆగమనం చేస్తాను. నీకున్న 10 రకాల మైండ్లో ఉన్న 10 రకాల చిక్కుముడులు విప్పేసి ఆ రోజే నేను విశ్వంతో కనెక్ట్. మీరు రావటం వరకే, పోయేటప్పుడు ఎంత ఆనందంగా పోతారంటే ఒక 100 కోట్ల రూపాయలు మీ చేతిలో మీ బ్యాగ్లో పెట్టుకొని పోయినట్టు అంత ఆనందంగా హ్యాపీగా ఒక ఎనర్జీతో వెళ్తారు మిత్రమా, నమ్మండి. ఎందుకంటే నేను కూడా అలానే చేసి ఉన్నాను కనుక నేను ఒక గురువులు అట్లా తెలుసుకొని పోయి అక్కడ ఎన్నో రోజులు ఇక చెప్పకూడదు అవన్నీ అన్ని అనుభవించి ఇవాళ సాధించున్నాను. అక్కడ నేను మహా అవతార్ బాబాజీ తెలుసు కదా, మహా అవతార్ బాబాజీ బాబా సినిమాలో చూపిస్తారు రజనీకాంత్. అక్కడ మహావతార్ బాబాజీ, ఆది శంకరాచార్యులు, జటాజుటా స్వామి, కర్కోటకులు, కాలభైరవులు ధ్యానం చేసిన గృహలో నేను ధ్యానం చేశాను రా స్వామి. ఎవరైనా చేస్తారా అడవిలో పోయి? పాములుంటాయి, తేళ్లుంటాయి, భయంకర. అది కూడా నేను మిమ్మల్ని చూపిస్తాను. నేను ధ్యానం చేసిన ఏరియా పవిత్రమైన స్థలము. అక్కడికొచ్చి ఒక అర్ధ గంట కానీ గంట కానీ మీరు కూర్చొని 10 నిమిషాలు ఆ చెట్టు కింద కూర్చొని ఆ గృహలో మీ జీవితం మారకపోతే నీకు వేస్టే. ఎస్, అలాంటి అద్భుతమైన ఏరియా అది మహేశ్వర మహాధ్యాన చక్రం పిరమిడ్ అంటే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే అవకాశం వచ్చింది, వినియోగించుకోండి. ఉంటాను. ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ చేసి ఒకసారి ఫోన్ చేసి క్లాస్లోకి వచ్చేసేయండి. Thank you. తదాస్తు.